ఇంకా సత్యం అలాగే ప్రభావతి అయితే ఇంకా వీడు అక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తుంటాడో, మళ్ళీ అక్కడ ఏమన్నా గొడవ పెట్టుకుంటాడా అని చెప్పి అనే లోపల మీనా అయితే ఇంటికి వస్తుంది. ఏంటమ్మా మా బాలు ఏమన్నా అక్కడికి వచ్చాడంటే, వచ్చాడు మావయ్య, చేయాల్సిందంతా కూడా చేశాడు, ఇంకేముంది అని చెప్పి నేను అంటూ ఉంటే ఈ లోపల బాలు కూడా అయితే వస్తాడు. ఏంట్రా మళ్ళీ అక్కడ కూడా గొడవ పెట్టుకున్నావంటే, నానా నీకు ఒక విషయం తెలుసు కదా, నేను ఎవరి జోలికి పోను, కానీ నా దగ్గరకు వస్తే మాత్రం నేను అతను ఒప్పుకోను అని చెప్పని అంటాడు. ఇంకా ప్రభావతి అయితే, ఏమండి వాడు ఏదో మనసు వాడికి ఏదో తెలియని కూడా తెలియని తెలిసిన నిజం తెలుసుంది, అందుకే వాడు అలా ప్రవర్తిస్తున్నాడు. ఇన్ని రోజులు పెంపకం నీది, కానీ నేను వాడిని పెంచకపోయినా వాడి గురించి మొత్తం నాకు తెలుసు అని చెప్పని అంటుంది. ఇంకా ప్ర ఇంకా ప్రభావతి కూడా మాటలకైతే ఇంకా మీనా కూడా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకిద్దరు ఒకరికొకరు మాట్లాడుకోకుండానే ఉంటారు. ఇంకా పదే పదే ఆ సత్యం అయితే కారు ఎక్కడ పోయిందంటే, నా బదులు రమేష్ పోయాడు టిప్పుకి, నేను ఇంట్లోనే ఉన్నాను అని చెప్పని విసుక్కుంటూ ఉంటాడు. ఇంకా పదే పదే ఫోన్ చూస్తూ ఉంటే ఇంకా మీనాకైతే డౌట్ వచ్చి ఫోన్ అయితే చూస్తుంది. ఇంక స్నానానికి వెళ్ళిన తర్వాత ఏంది ఈ మనిషి ప్రతిసారి ఆ ఫోన్ చూస్తూనే ఉంటున్నాడు ఏంటి అని చెప్పిన ఫోన్ చూస్తే ఇంకా శివ దొంగతనం చేసింది వీడియో అయితే మీనాకే కనిపిస్తుంది. అప్పుడు ఇంకా చూసిన తర్వాత ఇంకొక్కసారిగా షాక్ అయిపోయి ఏంటండి అప్పుడు ఇంకా బాలునైతే, మీరు మీరు దాచిపెట్టి ఇన్ని రోజులు బాధపడుతున్న విషయం ఇదేనా, మా తమ్ముడు దొంగతనం చేసిన విషయం అది చెప్పొచ్చు కదా, తప్పు చేస్తే తప్పు చేస్తే అని చెప్పి నిర్భయంగా చెప్పాలి, మీరు కాదు అప్పుడు వాడిని చెంప పగల కొట్టాల్సింది, నేను కొట్టుంటాను కదా, ఎందుకు మీరు అందరి దృష్టిలో తప్పుడు వాడు అవ్వాలి, వాడిని చదువుకోరా అని చెప్పనని, వాడు మా ఇంటికి మంచి పేరు తీసుకొస్తాడని చెప్పనంటే వాడు ఒక దొంగగా మారాడా, దాన్ని మీరు సపోర్ట్ చేసుకుని వస్తున్నారు కదా అని చెప్పని అంటాడు. నేను ఏమనుకున్నానే మీ తమ్ముడు నన్ను కొట్టాడని చెప్పని అనగానే నేను కొట్టానంటే అది ఎందుకోసం కొట్టానని చెప్పని ఒక్క క్షణం మీరు ఆలోచించలేకపోయారు, నువ్వు మీ అమ్మ ఆలోచించలేకపోయారు, ఆఖరికి నా భార్యవి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయావు, తండ్రి స్థానంలో ఉండి వాడిని మందలించడం నేను చేసిన తప్ప అని చెప్పని ఇంక మీనాకైతే అంటాడు. ఇంకా మీనాకైతే ఇంక శివ మీద చాలా కోపం వచ్చి ఇప్పుడే నేను వెళ్ళేసి వస్తాను ఇంటికంటే, ఎందుకు వాడికి నేను కొట్టాను కదా, వాడికి ఆ దెబ్బలే ఇంకా లేదు, వాడిని మంచి దారిలో పెట్టాలని చెప్పని గుణ దగ్గర నేను కారు తాకట్టు పెట్టి గుణాకి ఎంత ఇవ్వాలో వాడు మొత్తం డబ్బులు కట్టేశాను, అందుకే ఇప్పుడు కారు లేదు మనకు అని చెప్పని అంటాడు.